అనకాపల్లిలో సినిమా థియేటర్లను తనిఖీలు చేసిన మండల తహసీల్దార్ విజయకుమార్... షిరిడి సాయి, పర్తి సాయి, శ్రీ సత్యనారాయణ వన వన్ అండ్ టూ థియేటర్లలో రికార్డులు, ఫైర్ సిస్టం, తినుబండారాల ధరలు, త్రాగునీరు, శానిటేషన్లను క్షుణ్ణంగా తనిఖీ చేసిన తహసీల్దార్... తాగునీరు, ఫైర్ సిస్టం, తినుబండారాలు అధిక ధరలను అమ్మడం గుర్తించినట్టు మీడియాకు తెలిపిన తహసీల్దార్ దీనిపై ఉన్నతాధికారులకు నివేదిక ఇస్తామన్నారు.
ఆదేశాలను అనుసరించి మన జిల్లా యంత్రాంగం వారు ఆకస్మిక తనిఖీ చేయమన్నారు థియేటర్లన్నీ కూడా. ఇక్కడ మనకి అనకాపల్లిలో ఒక ఎనిమిది థియేటర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఎస్విసి థియేటర్ దగ్గర ఉన్నాము. ఈ థియేటర్లో మొత్తం అన్ని పైపుల ఫైర్ అయితేనేమి, డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, రికార్డ్ మెయింటెనెన్స్, తర్వాత షాప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. కొంచెం శానిటేషన్ ఇష్యూ ఉన్నది ఇక్కడ, అది కొంచెం ప్రాపర్గా మెయింటైన్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఫైర్ ఏదైతే ఉందో ఫైర్, తర్వాత lights, lighting system, drinking water permanent solution ఇక్కడ ఒకటి పెట్టాల్సిన అవసరం ఉంది, అది కూడా చెప్పాను. అది కూడా త్వరలోనే చేయిస్తాము. మొత్తం ఈ లైసెన్స్ అయితే లైసెన్స్ అయితే ఉన్నది, బట్ చిన్న చిన్న మోడిఫికేషన్స్ చాలా అవసరం ఉంది ఇక్కడ. అవన్నీ కూడా ఇమీడియట్గా రెక్టిఫై చేయమని వాళ్ళకి ఆదేశించడం జరిగింది. చేపిద్దాము. జిల్లా యంత్రాంగాన్ని కూడా నేను వాళ్ళ దృష్టిలో పెట్టి ఇమీడియట్గా అవి రెక్టిఫై అయ్యేటట్టు నేను చూస్తాను.
అంటే తినుబండారాలు
బండారాల మీద హైక్ ఉంది కొంచెం, రేట్స్ మిగతా థియేటర్లకి దీనికి కొంచెం రేట్స్ హైక్ ఉంది. అది కూడా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దానిపై కూడా చర్యలు తీసుకుంటాను.
అంటే అప్పటి వరకు ఏమైనా దీన్ని ఆపడం కానీ ఏమైనా జరుగుతుంది అంటారా? దీన్ని ఏమైనా షోస్ కాదు సార్, ఈ ఎంఆర్పి రేట్లను ఆప
ఆమె షోస్ ఏమీ అవ్వట్లేదు కదా, నేను ఇమీడియట్గా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తాను. తీసుకుని వెళ్ళి దానిపై కూడా తగ్గించే దిశగా మనం చర్యలు తీసుకుంటాం. ఇక్కడ మన లోకల్ రేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రేట్స్కి అనుగుణంగా ఇక్కడ పెట్టేటట్టు, ఆ ప్రోడక్ట్స్ని ఇక్కడ వాడేటట్టు, ఇక్కడ పై ప్రోడక్ట్స్ కన్నా మన లోకల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి వాడమని చెప్తాం.
అంతే సార్.
ఓకే.